Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయి మంచి మంచి హెయిర్ ప్యాక్స్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. అది కేవలం మన ఇంట్లో ఉండే వస్తువులతోనేనండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక కప్పు కొబ్బరి ముక్కలు అయితే వేసేసుకుని మనం బ్లెండ్ చేసేసుకుందాం. బ్లెండ్ చేసుకున్న తర్వాత అందులోని ఒక కప్పు వరకు వాటర్ వేసేసుకుని చిక్కగా మనకి కొబ్బరి పాలు అయితే రావాలి. అందాక మనం మిక్సీ పట్టేద్దాం. చూడండి, మన కొబ్బరి పాలు అయితే ఇప్పుడు ఫిల్టర్ చేసేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఇలా ఫిల్టర్ చేసిన తర్వాత మనకి కొబ్బరి పాలు అయితే వచ్చేస్తాయి. అదేంటబ్బా హెయిర్ ప్యాక్ అని చెప్పింది, కొబ్బరి పాలు చూపిస్తుంది అనుకుంటున్నారా? వస్తున్నా వస్తున్నా చూస్తూ ఉండండి. ఇప్పుడు మనకి కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇందులో సగం కొబ్బరి పాలు అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నా. దీన్ని ఏం చేయాలో అన్నది తర్వాత చెప్తానండి. ఇది ఇలా తీసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నా. ఇప్పుడు మిగిలిన పాలు ఉన్నాయి కదా, అదేనండి కొబ్బరి పాలు ఉన్నాయి కదా, అందులోని ఒక అరచెక్క నిమ్మరసాన్ని అయితే వేస్తున్నాను. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మన హెయిర్కి బాగా అప్లై చేసేసి ఒక 15 మినిట్స్ తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో తలస్నానం చేయండి. డాండ్రఫ్ కానీ స్ప్లిట్ ఎండ్స్ కానీ ఉంటే డెఫినెట్గా తగ్గుతాయి. నేను ట్రావెల్ చేయడం వల్ల నా హెయిర్ అయితే స్ప్లిట్స్ వచ్చేసినాయి. సో అందుకు ఈ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నాను. అలాగే ట్రావెల్ చేయడం వల్ల స్కిన్ కూడా ట్యాన్ అయిపోయింది. దానికి కూడా ఈ కొబ్బరి పాలతోని మంచి టిప్ అయితే చెప్తున్నాను. మనం ఇందాక తీసుకున్న కొబ్బరి పాలని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మర్నాడు ఉదయం చూస్తే చూడండి, చిక్కటి తొరకైతే ఫామ్ అయిపోయింది. అదేనండి, చిక్కటి కన్సిస్టెన్సీ అయితే పైనుండి కిందన్ని వాటర్ ఉన్నాయి. సో మనకు కావాల్సింది ఆ థిక్ కన్సిస్టెన్సీయే. చూసారా, చిక్కగా ఉంది కదా. ఇది మనకి 4 డేస్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లోని. నేను చెప్పే టిప్స్ అన్నీ కూడా పిల్లలు పెద్దలు అందరూ ఇంట్లో యూజ్ చేయొచ్చండి. చాలా ఈజీగా మనకి అవైలబుల్గా ఉన్న వాటితోనే చూపిస్తున్నాను. ఈ కొబ్బరి పాలని థిక్గా అయిపోయింది కదా, దాన్ని మన బాడీ అంతా అప్లై చేసేసుకుని ఒక్క నిమిషం మసాజ్ చేసుకోవచ్చు. పిల్లలకి ఈ వింటర్ టైంలో కొంచెం చర్మం అయితే పొడిబారిపోతూ ఉంటుంది కదా, పిల్లలకేంటి మనకు కూడా పొడిబారిపోతూ ఉంటుంది. అటువంటి టైంలో పిల్లలకి బాడీ అంతా అప్లై చేసేసి గోరువెచ్చటి నీళ్ళతో శుభ్రంగా స్నానం చేయించేసిన, లేకపోతే ఇలా గోరువెచ్చటి నీళ్ళలో ముంచిన టవల్తో మనం ఎక్కడ అప్లై చేసామో ఆ పార్ట్ అంతా క్లీన్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఇదే కాకుండా చాలామందికి వింటర్లో బాగా ఫేస్ చేసేది డాండ్రఫ్. డాండ్రఫ్ రిమూవల్కి ఏయో కండిషనర్స్ వాడుతూ ఉంటాం కదా, ఈ కండిషనర్ని అయితే ఒకసారి యూజ్ చేయండి. మనకి ఎన్ని కుంకుడుకాయలు పడతాయో తెలుసు కదా, అవన్నీ ఒక గిన్నెలో వేసేసుకున్నాను. అందులోని మనం అన్నం వార్చగా వచ్చిన గింజ అయితే ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను.
వేసేసుకుని అందులోని నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఇది హైబిస్కస్ పౌడరు, అదేనండి మందార పువ్వులు పొడి చేసుకుని పెట్టుకున్నాను. దాన్ని కూడా వేసేసి ఒక 5 నిమిషాలు అట్టే పెట్టేసి తర్వాత తలస్నానం చేసేయండి. మంచి కండిషనర్లా అయితే పనిచేస్తుంది.